గత ఇరవై మాసాలుగా పాలస్తీనాపై అక్రమంగా యుద్ధం చేస్తున్నటువంటి ఇజ్రాయిలు ఈరోజు గాజాని కూడా ఆక్రమించినట్లుగా వార్తలు వచ్చాయి. ఈ కాలంలో అమెరికా అండతో పాలస్తీనాపై దాడి చేసి దాదాపుగా అరవై ఐదు వేల మంది ప్రాణాలని పొట్టన పెట్టుకోవడం జరిగింది. వీళ్లలో మహిళలు, బాలలు కూడా ఈ రోజున వేలాది మంది ఉన్నారు. పాలస్తీనాలో చివరికి తిండి దొరకకుండా, జబ్బులు చేసినటువంటి వాళ్ళకి మందులు కూడా దొరకకుండా చేసి, ఆ రకంగా ఆకలితో జబ్బులతో కూడా ఇజ్రాయెల్ పాలస్తీనా పౌరుల్ని చంపేస్తూ ఉంది. అందుకని ఈ రకంగా ఒక జాతినే నాశనం చేసేదానికోసం, అంతం చేసేదానికోసం అమెరికా అండతో ఇజ్రాయిల్ ఈ దాడి కొనసాగిస్తూ ఉంది. ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు ఈ గాజా మీద, పాలస్తీనా మీద జరుగుతున్నటువంటి దాడిని ఖండిస్తున్నాయి. ఇటీవల ఐక్యరాజ్య సమితిలో కూడా నూట నలభై తొమ్మిది దేశాలు ఇజ్రాయిల్ దాడిని ఖండిస్తూ ఆ రకంగా ఓటు వేయటం జరిగింది. యూరోపియన్ దేశాలు పాలస్తీనాని మేము దేశంగా గుర్తిస్తామని కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాయి. అయినా కానీ ఇజ్రాయెల్ వెనక్కి తగ్గడం లేదు. అందుకని ఈ రకంగా అమానుషంగా ఇజ్రాయెల్ పాలస్తీనాపై జరుగుతున్నటువంటి దాడిని ప్రజలంతా ఖండించాలి, గాజాని ఆక్రమించాలని ప్రజలంతా ఖండించాలని సిపిఎంగా కోరుతున్నాం.